Hi, welcome to Maax TV. ఈరోజు మనతో పాటు ఉన్నారు advocate vijayalaxmi గారు. వారిని అడిగి న్యాయపరమైన అనేకమైన ప్రశ్నలకి సమాధానాలు తెలుసుకుందాం. నమస్కారం మేడం.
నమస్తే అమ్మా.
మేడం, 498A ఆ సెక్షన్ వల్ల చాలామంది భర్తలు ఇబ్బంది పడుతున్నారు అంటున్నారు మేడం. అది ఎంతవరకు నిజం? అలాంటి భర్తలు ఆ కేసు నుంచి తప్పించుకోవడానికి ఎలాంటి మార్గాలు అన్వేషించాల్సి ఉంటుంది?
తప్పించుకోవడానికి అనేది తప్పు.
Okay ma'am.
తప్పించుకోవడం అంటూ ఉండదు. 498A ఎప్పుడు పెడతారంటే హింసలు మగవాళ్ళ వల్ల ఆడవాళ్ళకి ఎటువంటి హింసలు ఉన్నాయి అంటే పెడతారు. దానివల్ల ఏంటి అంటే కొంతమంది ఇన్నోసెంట్స్ కూడా ఉంటారు మగవాళ్ళు. వాళ్ళ మీద కూడా 498 పెట్టితే కనుక వాళ్ళు ఎస్కేప్ అవ్వడానికి ఉండదు. కాకపోతే నేను నిర్దోషిని అని నిరూపించుకోవచ్చు.
Okay ma'am.
నీ తరఫున ఏమైనా ఎవిడెన్సెస్ ఏమైనా ఉంటే అవి వాళ్ళకి సబ్మిట్ చేయొచ్చు, కోర్టు వారికి మీరు విన్నవించుకోవచ్చు.
Okay.
అంతేకాని వాళ్ళు ఏదో ఎలిగేషన్స్ పెట్టారు, మేము ఏదో చేసేసుకోవాలి, ఇంక చచ్చిపోవాలి అలాంటిది ఏం పిచ్చి పనులు ఏం చేయక్కర్లేదు.
Okay.
చాలామంది మగవాళ్ళు చనిపోతున్నారు అని అంటున్నారు.
అవును మ్యామ్.
సో అంతవరకు ఏం వెళ్ళక్కర్లేదు. మీ బాధ మీరు చెప్పుకోండి. కోర్టు ఉన్నది దేనికి? ఇద్దరు బాధ వినడానికి.
ఓకే.
అమ్మాయిలు పెట్టారు, నేను ఆ అబ్బాయి నుంచి నేను బాధపడుతున్నాను అని, నాకు భరణం ఇప్పియండనో లేకపోతే నాకు విడాకులు కావాలనో ఏదో ఉంటాయి వాళ్ళకి, అవన్నీ అంటారు. దానికి మీరు ఇలా కాదు, ఆ అమ్మాయి నన్ను ఎలిగేషన్ పెట్టింది, ఆ అమ్మాయి నన్ను బాధ పెడుతుంది, సర్టెన్ ఎవిడెన్స్ కనుక ఉంటే మీరు సబ్మిట్ చేయొచ్చు. మీ తరపున కూడా న్యాయం నిలబడుతుంది.
ఎలాంటి ఎవిడెన్స్ సబ్మిట్ చేయాల్సి ఉంటుంది మ్యామ్?
ఎలాంటి ఎవిడెన్సెస్ అంటే ఆ అమ్మాయిది ఏదైనా తప్పు ఉన్నా, లేదు ఆ అమ్మాయి క్రూయల్గా ప్రవర్తించి ఆ అమ్మాయి భర్తని కనుక హింసించి ఈమె అతన్ని హింసిస్తూ వాడే నన్ను హింసిస్తున్నాడు అని తప్పుడు కేసు పెట్టినట్టు ఏవైనా ఆధారాలు ఉన్నా, లేదు ఈయన ఎటువంటి ఎలిగేషన్ అంటే ఈయన ఏమీ హింస పెట్టకపోయినా ఆవిడ వాంటెడ్లీ వీడిని వదిలించుకోవడానికి ఫాల్స్ కేసు పెట్టినా, ఇలాంటివి ఏమైనా ఎవిడెన్సెస్ ఉంటే వాళ్ళు ఫైల్ చేసుకోవచ్చు.
Okay ma'am. అంటే ఇద్దరు భార్యాభర్తలు ఏకాంతంగా ఉంటారు మ్యామ్, ఒక ఇంట్లో ఉంటారు. అలాంటి సమయంలో ఎవిడెన్స్ సేకరించడం కష్టమవుతుంది. ఎందుకంటే ఇప్పుడు ఇద్దరు కలిసి ఉంటారు, భార్య ఇలా చేస్తానని తెలియదు. ఇప్పుడు ఎవిడెన్స్ సేకరించలేడు కదా మ్యామ్ భర్త.
కదా, ఏదో ఒక దుర్భాషలు ఆడతారు ఫోన్లోని, ఎక్కడో ఉంటాడు.
ఓకే.
ఆ భాషలు మాట్లాడినప్పుడు మీ చేతిలో స్మార్ట్ ఫోన్ ఉంటాయి కదా, సో రికార్డ్ చేసుకోవాలి.
ఓకే.
ఈవేళ రేపు అందరి ఇళ్లలోని సీసీటీవీస్, సీసీ కెమెరాస్ ఉన్నాయి.
అవును మ్యామ్.
సో వాటిలో రికార్డ్స్ అయినవి అవన్నీ భద్రపరచుకోవాలి.
ఓకే.
ఏది లేకుండా మాత్రం కోర్టు వాళ్ళు దీనిని యాక్సెప్ట్ చేయరు. నువ్వు నిర్దోషమని ఎలా తెలుస్తుంది? మాకు చెప్తేనే కదా.
అవును ma'am.
మాకు చెప్పితే వింటాము, అడ్వకేట్స్ వింటాము.
Okay.
దీన్ని ప్రూవ్ చేయడానికి కోర్టులోనే నీ దగ్గర ఏమైనా ఎవిడెన్స్ ఉందా అని అడుగుతాం.
Okay.
అప్పుడు ఎవిడెన్సెస్ కావాలి.
Okay.
అందుకని ఎవరి మీదైనా ఎలిగేషన్స్ పెట్టేటప్పుడు భార్య అని భర్త అని సర్టన్ ఎవిడెన్సెస్ కావాలి. భార్యలు ఏంటంటే మామూలుగా పెడతారు 498A కింద పెట్టేసిన ఎవిడెన్సెస్ మాత్రం కోర్టుకి సబ్మిట్ చేయాలి.
Okay.
ఆడైనా మొగైనా తిడుతున్నాడు కొడుతున్నాడు అంటే దానికి సర్టిఫికేట్స్ ఏమైనా ఉన్నాయా సబ్మిట్ చేయాలి కోర్టులోని.
Okay. Okay.
ఏదీ లేకుండా మాత్రం కోర్టు అంగీకరించదు.
Okay.
ఒకవేళ అంగీకరించిన క్రాస్ ఎగ్జామినేషన్లో పోతాయి.
మేడం, శాడిస్ట్ భార్యల నుంచి భర్తలు ఎలా బయటపడాల్సి ఉంటుంది?
శాడిస్ట్ భార్య అని మీరే చెప్తున్నారు కదా, ఎలా బయటపడాలి అని అంటే కొంచెం ముందు ఏంటంటే భార్య అవనండి భర్త అవనండి, మనిషి హ్యూమన్ టెండెన్సీ ఎలా ఉంటుందంటే కొంచెం శాడిజం అనేది మనకు వచ్చింది అంటే ఒక పీక్కి వెళ్ళిపోతుంది.
ఓకే. ఓకే.
ఆ టైంలో ఏం చేస్తాడో మనిషి వాడికే తెలియదు, అన్కంట్రోల్డ్ అయిపోతాడు.
అవును. అవును.
అలాంటప్పుడు ఏంటంటే వాదోపవాదాలకి వెళ్లకుండా నిన్ను నువ్వు సేఫ్ చేసుకొని ఫస్ట్ బయటకు వచ్చేయి.
ఓకే.
వచ్చిన తర్వాత నీ మీద ఏం శాడిజం చేసింది, ఏదైనా ఎవిడెన్స్ ఉండాలి.
ఓకే.
ఫోన్లో తిట్టిందా కొట్టిందా ఎవరో ఒకళ్ళు చూస్తారు కదా, ఎవరో ఒకళ్ళు ఉంటారు.
అవును.
లేదు వేరే ఇప్పుడు ఇవాళ రేపు ఇల్లీగల్ కాంటాక్ట్స్ ఎక్కువైపోయాయి, అది మనసులో పెట్టుకుని వీడిని ఎలాగైనా బయట పంపాలి, ఏదో ఒక రీజన్.
అవును.
లేదా మొగాడైనా అంతే, వాడికైనా బయట ఇల్లీగల్ కాంటాక్ట్స్ ఉంటే ఈ అమ్మాయి మీద శాడిజం చేస్తాడు.
ఓకే.
ఇక్కడ రెండు వర్గాల వాళ్ళకి ఉంటాయి ఇదే సేమ్.
అవును.
సో అప్పుడు అదే అలాంటిది ఏదైనా ఎవరైనా చూసినా, థర్డ్ పర్సన్ ఎవరికైనా తెలుసున్నా, లేదు ఇదేదైనా ఎవరైనా దీన్ని నిరూపించగలరు అని ఏదైనా ఎవిడెన్సెస్ ఉన్నా వాళ్ళ మీద కేసు వేసుకోవచ్చు, చీట్ చేసినట్టు. తర్వాత దాన్ని ఆ సర్కమ్స్టాన్సెస్ని బట్టి సెక్షన్స్ వేసుకోవచ్చు, డెఫమేషన్ వేసుకోవచ్చు, ఏంటి డ్యామేజ్ అయింది అనేది బట్టి మనం సెక్షన్స్ యాడ్ చేస్తాం.
ఓకే. భార్యాభర్తల సంబంధంలో భార్య తప్పు చేసినా, భర్త తప్పు చేసినా విడిగాతకాలు తీసుకోవడానికి, ఇలాంటి అక్రమ సంబంధాల వల్ల విడిగాతకాలు తీసుకోవడానికి కోర్టు అంగీకరిస్తుందా?
ఇస్తుంది, డెఫినెట్లీ ఇస్తుంది కోర్టు.
ఓకే. ఎలాంటి ఆధారాలు ఇవ్వాల్సి ఉంటుంది?
ఆధారాలు ఉండాలి, చెప్తున్నాం కదా, ప్రతి దానికి కోర్టుకు ఆధారం. నువ్వు ఎవరో ఒకళ్ళ మీద ఫాల్స్ ఎలిగేషన్ పెట్టి వాళ్ళకి అక్రమ సంబంధం ఉంది అంటే కోర్టు నమ్మదు.
ఓకే.
ఏదో ఒక ప్రూఫ్, ఆ అమ్మాయిది ప్రూఫ్ ఉండాలి, ఫోటో కాపీస్ అయినా ఉండాలి, లేదా సంభాషణలు ఉంటాయి, వాళ్ళ కాల్ డేటా ఉంటుంది.
అదే మ్యామ్, నేనేమంటా ఓకే.
రోజుకి ఎవరితోటైనా మనం ఒకసారి రెండు సార్లు లేదా ఓనే నాలుగు సార్లు మాట్లాడుతాం.
ఓకే.
ఇలాంటి ఎలిగేషన్స్ ఉన్నప్పుడు సో మెనీ టైమ్స్ కాల్స్ వెళ్తాయి.
ఓకే.
కంప్లైంట్ కనుక ఇస్తే ఆ కాల్ రికార్డ్ బయటకు వస్తుంది.
ఓకే. ఇంకో
ఆ కాల్ రికార్డులోంచి ఏమేమి మాట్లాడారు అవన్నీ వస్తాయి. ఒకవేళ ఫాల్స్ ఎలిగేషన్ పెట్టారు అని అంటే కనుక వాళ్ళ మీద మళ్ళీ కేసు రివర్స్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి.
ఓకే మ్యామ్, నేనేమంటంటే ఇప్పుడు కాల్ సంభాషణ కానీ, ఫొటోస్ కానీ, అలాంటి అంటే ఎలాంటి సంభాషణలు ఉంటేనే పరిగణలోకి తీసుకోవాల్సింది కోర్టు. ఇంకెందుకంటే వాళ్ళిద్దరు పర్సనల్గా కలిసినప్పుడు వీడియో దొరకడం అనేది అసాధ్యం. అది భార్య అవ్వచ్చు, భర్త అవ్వచ్చు.
అనుమానం వచ్చిందంటే ఏది, nothing is impossible, everything is possible.
Okay ma'am. Okay ma'am.
అనుమానం వచ్చింది అంటే ప్రతిదీ పాసిబిలిటీ ఉంటుంది.
Okay.
Escape అవ్వకూడదు, ఇది పాసిబుల్ కాదు, ఇది ఇంపాసిబుల్ అని.
Okay.
మనకు అనుమానం ఉంది అంటే అక్కడ ఏమైనా చేయొచ్చు మనం.
Okay madam. ఇప్పుడు ఒక భార్యకి తన భర్త తప్పు చేస్తున్నాడు, అక్రమ సంబంధం కలిగి ఉన్నాడని తెలిసినప్పుడు ఆమె వాళ్ళ ప్రైవసీకి భంగం కలిగించే విధంగా వీడియో రికార్డ్ చేయడానికి ఆప్షన్ ఉంటుందా? కోర్టు పరిగణలోకి తీసుకుంటుందా?
ఎందుకు ఈవేళ చిన్న చిన్న బటన్ కెమెరాస్ వచ్చేసాయి, పెట్టచ్చు.
అలాంటివి పెట్టుకోవచ్చా మేడం? Okay.
పెట్టుకోవచ్చా అని పర్మిషన్ తీసుకుని పెట్టుకుంటే ఏదో సామె చెప్పినట్టుంది, దొంగాడా వేలు కరొకరా అంటే వాడు ఎందుకు కొరకడు? కొరుకుతాడు.
ఓకే.
నువ్వు చూడకుండా పెట్టాలి. నీకు ఎవిడెన్స్ కావాలి అన్నప్పుడు వాళ్ళతో ఫ్రెండ్షిప్ చేసుకున్నట్టు వెళ్ళి లేదా అక్కడెక్కడైనా పెట్టాలి.
Okay.
నేను పెట్టుకుంటాను, నువ్వు నాకు పర్మిషన్ ఇస్తావు అంటే ఎవరు ఇవ్వరు.
Okay. Okay.
చెప్తున్నాం కదా, ఇవన్నీ నీకు డౌట్ వచ్చింది అంటే మనం దొంగని పట్టుకోవాలంటే ఎలా పట్టుకుంటామమ్మా?
Okay madam.
ఓ వల వేస్తాం లేదా ఏదో పన్నాగం పన్నుతాం, అంతేకాని అంత ఈజీగా దొరికిపోడు మనం చెప్పుకున్నంత ఈజీగా.
Okay madam. Okay.
So అవన్నీ వాళ్ళు ట్రయల్ వేసుకుని ఆ బేస్ మీద చేసుకోవచ్చు. ఇవాళ రేపు చాలా చిన్న చిన్న ఇన్స్ట్రుమెంట్స్ వచ్చాయి, అది పెట్టచ్చు. అవి ఏమైనా రికార్డ్స్ ఉన్నాయనుకో ఈజీ అవుతుంది.
Okay madam. ఇంకొకటి, supreme court భార్య అక్రమ సంబంధం కలిగి ఉండి సంతానం పొందినా కానీ అది భర్తకే సంతానంగానే పరిగణలోకి తీసుకుంటామని ఒకటి చెప్పినట్టుగా చెప్తున్నారు మేడం. అందులో ఎంతవరకు యథార్థం ఉంది?
అలాగా ఉండదండి. డిఎన్ఏ టెస్ట్ చేస్తారు. భర్త సంతానమే అని ఉండదు.
Okay.
భర్త కూడా ఒక మనిషే, పౌరుడే కాబట్టి ఆయన్ని ఆయన డిఫైన్ చేసుకోవడానికి నా డిఎన్ఏ అవునో కాదో అనని కోర్టు వారిని వాళ్ళు పిటిషన్ వేసుకుని అడిగితే కనుక డిఎన్ఏ టెస్ట్ చేస్తారు.
Okay. Okay.
డిఎన్ఏలు మ్యాచ్ అవ్వకపోతే కనుక ఆ పిల్లలు ఎవరు పుట్టారు ఏంటి అనేది క్లియర్గా తెలిసిపోతుంది.
Okay. Okay.
అంతవరకు వెళ్ళాక కోర్టు వారు తీర్పిచ్చారు కదా అని ఎవరో పుట్టిన పిల్లల్ని భరించే అంత సంస్కారం అని కాదు, అంత సహృదయం ఎవరికి ఉండదు.
Okay ma'am. Okay. ఇంకొకటి, తరచుగా ఈ భార్యాభర్తల విషయం కోర్టు కేసుల విషయంలో మనం చూసుకుంటే భరణం గురించి ఎక్కువ మాట్లాడుతున్నారు మేడం. ఇప్పుడు ఒక స్త్రీ తన భర్త దగ్గర భరణం తీసుకోవాలంటే ఎలాంటి పరిస్థితులు ఆమె ఉండాలి? ఒకటి, ప్రతిసారి స్త్రీయే భర్త నుంచి భరణం తీసుకోవాలా? భర్త ఎప్పుడు స్త్రీ నుంచి భరణం తీసుకోకూడదా?
భర్త భార్య దగ్గర నుంచి కూడా ఉన్నాయమ్మా. ఎందుకంటే భర్తకు కనుక ఏమీ లేకపోతే, అతను ఏదైనా డిజబుల్ క్యాండిడేట్ అయి ఉండి ఉద్యోగం సజం లేకుండా భార్య కనుక వెల్ సెటిల్డ్ వెల్ జాబ్ ఉంది అంటే ఆవిడ ఇతనికి కాంపన్సేషన్ ఇవ్వాలి.
ఓకే.
ఎందుకంటే ఈయన బతకలేడు కాబట్టి. అది డిజీజ్ కూడా పెళ్ళైన ఆఫ్టర్ మ్యారేజ్ కనుక వచ్చి ఉంది అంటే కంపల్సరీ ఆమె పే చేయాలి.
ఓకే.
ఎందుకంటే పెళ్ళైన తర్వాత ఎవరికి ఏం చేయలేదు, అది యాక్సిడెంటల్గా జరిగిన ఉంటాయి కదా.
Okay. Okay.
ఇప్పుడు ఏదో యాక్సిడెంట్లో ఆయన నడవలేకపోతున్నాడు, ఒకప్పుడు పొజిషన్ బాగుండేది, అంతవరకు వీళ్ళిద్దరూ బాగున్నారు, సడన్గా యాక్సిడెంట్ అయ్యింది, ఆయన ఎవరు చూస్తారు?
Okay.
అప్పుడు భార్యే చూడాలి.
Okay.
ఎందుకంటే భర్త జాబు భార్యకు వస్తుంది కదా.
అవును మేడం.
ఇప్పుడు మనమే అంటాం కదా, భార్య భర్త బాగలేదు అన్నా చనిపోయాడన్నా ఆ భార్యకే వస్తుంది కాబట్టి అప్పుడు పోషించే హక్కు కూడా భార్యకే ఉంటుంది. ఒకవేళ పోషించను అని అంటే కనుక అతనికి కాంపన్సేషన్ ఇవ్వాల్సి వస్తుంది.
ఓకే.
అలాంటి కేసెస్ కొన్ని సపరేట్ ఉంటాయి, స్పెసిఫిక్ కేసెస్ ఉంటాయి.
ఓకే.